భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవాలయంలో మహాలక్ష్మి అమ్మవారు ఆదిలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు మంగళవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. మహాలక్ష్మి అమ్మవారిని ప్రత్యేకంగా ఆదిలక్ష్మిగా అలంకరించి శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారి ఉపాలయంలో వేంచేయింపు చేశారు. అలంకరణ విశిష్టతను అర్చకులు వివరించారు. అనంతరం సామూహిక కుంకుమార్చన జరిపారు. చిత్రకూట మండపంలో శ్రీరామాయణ పారాయణోత్సవంలో భాగంగా వేద పండితులు శ్రీరామాయణ పారాయణం జరిపారు. ప్రత్యేక వాహనంపై స్వామివారిని చిత్రకూట మండపానికి తీసుకొచ్చి హారతిని పుష్పాంజలి సమర్పించారు.
యత్రాంతరం కార్యం లోకానాం హితకామ్యా సంవిదత్సవిధానజ్ఞాతం వినా పరమాగమితం హుతాశనహాజనిశ్రేవానాం సేనాపతిమనస్తవం జ్యేష్ఠాశీలే సంవిధా మానవిశ్వసులం ఉమాజాస్తత్వమదం సముశ్రితసంశయः దక్షిత్తాదనం దృష్టాకతాభారగణంతరావణీకృష్ణా.
నమః. శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో విరాజిల్లేటువంటి అమ్మవారి యొక్క ఆలయంలో నేటి నుంచి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈనాడు మనకు అమ్మవారు ఆదిలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. మనకి శరన్నవరాత్రుల్లో మొదటి రోజైనటువంటి ఈ రోజున మనకి రామాయణ పారాయణ కూడా ఆలయంలో ప్రారంభమైంది. బాలకాండని సమాప్తం చేసుకున్నాము ఈ రోజున. అటువంటి ఈ రోజున మనకి అమ్మవారు ఆదిలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని కృపజేస్తున్నారు. మనకి లక్ష్మ యస్యాసముద్దిష్టం సా లక్ష్మీది నిగద్యతే అన్నట్లుగా లోకంలో ఏవైతే ఉత్తమమైనటువంటి ఉన్నాయో ఆ ఉత్తమమైనటువంటివన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలుగానే మనకు భావిస్తారు. అటువంటి లక్ష్మీదేవిని ఆరాధన వల్లే మనకి సర్వం కూడా చేకూరుతాయి అని చెప్పేసేసి మనకి ఆగమశాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా విష్ణుమూర్తికి కూడా ముందుగా లక్ష్మీదేవిని అర్చించిన తర్వాతే తనను అర్చిస్తే ఇంకా ప్రీతి పాత్రుడవుతాడు అని చెప్పేసి తనకు తానే ఆగమశాస్త్రంలో చెప్పుకోవడం వల్లే మనకి తెలుస్తోంది లక్ష్మీదేవికి ఉన్నటువంటి వైభవం ఎంతో. అటువంటి లక్ష్మి మనకి కోరికలకు అనుగుణంగా మనకి వివిధ రూపాలలో మనకి దర్శనాన్ని ఈనాటి నుంచి మనకి కృప చేస్తూ ఉంటారు. అటువంటి ఆదిలక్ష్మి స్వరూపమైనటువంటి అమ్మవారిని దర్శించి అందరూ తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.